వెళ్ళిపోదా నా కాళ్ళని చూడలేము ఒకరంతా.
ఓకే, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసిన మా ఇంటికాడికి. మా ఇంటి దగ్గర వచ్చి చాలాసేపు అయింది. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి.
అంటే ఆ, పెన్నవాళ్ళు వచ్చారు, పెన్నవాళ్ళు వచ్చారా, పెన్నవాళ్ళు వచ్చారా?
జోబులు పెడతావు మీ తాతలాగా జోబులు పెడతావు చేతులు. మాట్లాడితే జోబులో చేతులు పెడతారు. ఏందో మరి తాత పెట్టినట్టు.
ఆయన ఫోన్ చేసినప్పుడల్లా పెన్నవాళ్ళు వచ్చారా ఖమ్మం షూటింగ్ పోయిరుగా, ఖమ్మం వచ్చారా?
ఎవరు? కృప
ఆ, కృప కృప
అందరు కావాలి కృపణకి అయితే, అందరినీ కలుపుకుంటాడు.
నేను వస్తాను, రానా?
చిన్న ఆయన అయితే ఎంత హుషారో అండి అసలు. తాతకి చెప్పరా
పడతానా పడతానా?
ఏది కాదు, ఫోన్ చేస్తే అసలు మాట్లాడేది అసలు ఏందో చెప్తా ఉంటారు.
మాట్లాడరు ఫోన్లు, బరువు అవుతుంది.
ఓయ్.
వాట్సాప్లో అన్ని నీళ్ళు, మంచు.
నవ్వుడు కాదు,
ఆయన పెడతాడు అట్నే.
<laughs>
ఏమంటే కొంచెం కళ్ళజోడు ఏదైనా గుడ్డి గుడ్డి కళ్ళజోడు
ఇంకా కళ్ళజోడు
అబ్బా అనయ్య
మాట్లాడాలి.
అనండి, వెళ్తావా?
లండన్.
నాకు ఫోన్ చేస్తే ఇంట్లో మాట్లాడాలి.
లే మా తాతలే, మీ తాత అంటే ఓయ్ మా తాతలే. ఎవరో
రా రాను హైదరాబాద్ తాతని
దీవెని ఐస్ క్రీమ్ అక్కడ కరిగిపోతుంది.
నువ్వు తెచ్చుకోపో, ఇంకెప్పుడు తింటావు?
తీసిన ఫ్రిడ్జ్
మళ్ళీ బా మళ్ళీ తగ్గించినవా?
ఇంకే తీసిండు, తగ్గించిండు, ఒకటిలో పెట్టిండు.
తగ్గించిన, గట్టిగా అయింది దీవెన్.
ఒకట్లనే కలపడుతుంది ఎందుకు?
ఈ ఫ్రిడ్జ్ వేరు, ఆ ఫ్రిడ్జ్ వేరు. దీవెన్ ఐస్ క్రీమ్ పెట్టేది
అంతే అవుతుంది ఇక, అంతకంటే ఎక్కువ ఈ ఫ్రిడ్జ్లో.
దెబ్బ దెబ్బ దీను
నాని కొంచెం
చల్లగా నాన్న తింటే విపరీతంగా చల్లగా.
ఇంత ఎండ కొడుతుంది, తుమ్ములు రాలే అంటే
అట్లేం లేదు, ఎండ వాన చలి తుమ్ములు తుమ్ములే.
ఏదైనా తుమ్ము తుమ్మేనా?
మనమన్నే మనకి సార్ చెప్పు, మనమన్నే వాళ్ళకి అడిగినామంట, అందుకే అడిగిందా.
ఎప్పుడు మా మనవన్ని ఎందుకు అడుగుతా నేను అసలు?
నేను
దీవెన
అట్ట
విన్నా నేను
దీవెన దీవెన
ఫీల్ అయి
విన్నా నేను విన్నా
నువ్వంటేనే ఇష్టం దీవెన.
అట్ట ఫీల్ అయి అట్లా అట్ట ఫీల్ అవుతుంది కానీ ఆమెకు ఆమె
నేను విన్నా. ఏమనంటే చిన్న పిల్లకాడు కదా, ఏంది బాగానే ఉంది అసలు, నా ఫ్రెండ్ అసలు ఏమైనా మీ తమ్ముడేదా అన్నది.
మరి మీ తమ్ముడే కదా.
వాడే వంశాన్ని
నా తమ్ముడే
మరి నా ఫ్రెండ్ వాడేమన్నా చెప్పు.
కాపాడేవాడు
మరి ఎందుకు అడుగు?
కాదు, వాడే వంశధారుడు, అందుకే వాడంటేనే ఇష్టం
అయ్యో అడగొద్దా?
అడగద్దు.
వీళ్ళకి.
ఓకే, నువ్వు అడుగు ఫస్ట్, నువ్వు అడుగు, కానీ ఫస్ట్ నన్ను అడిగితే ఒక తమ్ముడు అడగండి.
నిన్నే అడుగుతా ఫస్ట్, నిన్ను అడిగినాకనే తమ్ముడు అడుగుతా.
వాడు చిన్నోడు వాడు వాడినే అడుగుతాడు.
దీవెన వాళ్ళ అమ్మమ్మ, దీవెన వాళ్ళ అమ్మమ్మ, దీవెన వాళ్ళ అమ్మమ్మేగా, నాయనమ్మేగా,
ఎక్కడికి పోయినా కాదు, ఎక్కడికి పోయినా
నాయనమ్మ.
నా అమ్మమ్మ కాదు నాయనమ్మ.
దీవెన వాళ్ళ నాయనమ్మేగా.
మొన్న నన్ను అడుగుతారు, ఇది పోయొత్తంటే గీత అంటే నేను వాళ్ళ వెనకాల ముగ్గురు దీవెన వాళ్ళ నాయనమ్మ, దీవెన వాళ్ళ నాయనమ్మ, ఎటు పోతే దీవెన వాళ్ళ నాయనమ్మ అనుకుంటారు.
మరి ఇంకే దీవెన అవునా?
మరి
వాడు నువ్వెవరు అసలు? దొరికినావు నువ్వు.
ఒకనాడు మార్కెట్లో పోతే ఒక గీత అంటే వాళ్ళ వాళ్ళ అక్కల ఊళ్ళో ఉంటుందట ఒక, నువ్వంటే సస్తదట ప్రాణం అట ఆమెకి.
ఇంకొచ్చి ఇంకొచ్చి అడుగుతుంది.
ఎవరు?
వాళ్ళ వైరాల
కూరగాయలకు వచ్చారు వాళ్ళది గిట.
దీవెన అంటేనా?
నువ్వు నువ్వు నీ అన్నీ చూస్తుందంట, నీ
నేనంటేనా? thank you అండి,
ఓయ్
నీ వీడియోలు అన్నీ చూస్తుందంట, నీ వీడియోలు అన్నీ చూస్తుందంట.
thank you so మచ్.
ఉమా అంటే మన గీత అంటే అంటుంది, ఆమె పేరు ఏదో అన్నది,
ఏం పేరు?
అడిగారా?
ఏదో అన్నది గీత అంటే.
అది చెప్పిన వాళ్ళకి గుర్తుండదు. అదే సరే.
బాయ్ పద.
దా దీవెన్.
వాటర్ బాటిల్ తీసుకోలే అన్న, ఒక వాటర్ బాటిల్ పట్టుకోవా, మూడు ఉన్నాయి.
నేను వస్తాను వస్తానండి.
మేమే
మరి ఎట్లా మరి?
ఇట్లా మరి అంటే
వాటర్ వాటర్ అయితే ఇంకా నాకు సెట్ అవ్వదు.
ఎట్లా?
అవి ఇంకా తీయగా ఉన్నాయి ఎందుకు?
అది ఫస్ట్ అది
అంటే మా మంజీరా వాటర్ కాబట్టి ఫిల్టర్ వేసి ఇవి అంత లేవు, అవి తీయగా ఉన్నాయి ఇంకా ఫిల్టర్ నీళ్ళు.
అవి అచ్చం మినరల్ వాటర్ లాగా వస్తుంది.
ఇవి నార్మల్గా ఉన్నాయి కదా, అవి మంజీరా వాటర్ ఆల్రెడీ తీయ నీళ్ళు కదా, ఫిల్టర్ అయ్యేసరికి ఇంకా తీయగా ఉంటున్నాయి అవి.
అచ్చం మినరల్ వాటర్ లాగా ఉన్నాయమ్మా మీవి అంతే.
ఈ మున్సిపల్ నీళ్ళు మీదేం బోర్ నీళ్ళుగా, మా ఈ మంజీరా వాటర్ అయ్యేసరికి బోర్ ఏడ కాదు హైదరాబాద్లో.
బోర్ నీళ్ళు కాబట్టి మామూలుగానే ఉంటాయి, మీ ఉన్నట్టే ఉంటాయి.
లేదు.
వాడు ఐస్ క్రీమ్ మొత్తం కరిగింది అన్న ఇప్పుడు చూడు.
తినని ఇక
ఫస్ట్ దీని నువ్వు కాళ్ళు
పా నడుచుకుంటూ తిందు పా.
ఎంతమంది వేస్తారు మీ పాటకి?
నడు చిన్న నడుచుకుంటూ తిందు పా.
నాని బర్త్డేనా?
నాలుగింటికాను ఐదున్నర దాకా ఎండ కొట్టిన రెడ్ లంగా ఓని కనపడి ఎండలోనే.
ఫిబ్రవరి ట్వంటీ థర్టీ ఫిబ్రవరి థర్టీ.
ఇక నచ్చం డ్రెస్సులు కావాలంటుందంట. అంటే
లంగా ఓనీలా? మరి నెంబర్ ఉంటుందిగా ఆ వీడియోలో డిస్క్రిప్షన్లో.
వీడియో అన్ని వీడియోలు చూస్తుందట అమ్మాయి కోడలు. అయితే డ్రెస్సులు బాగున్నాయంట, డ్రెస్సులు బాగా నచ్చినాయంట అని అంటుందిరా అని అంటుంది.
పాపా దీవెన్
దీవెన్ దీవెన్ నాని వస్తుంది అంటే రేపు తీసుకుంటా నాని.
పోదా ఉండు, ఎల్లుండి పోదా ఉండు మన ఇద్దరం.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడైతే మేము ఇంకా హైదరాబాద్ నుంచి సారీ ఖమ్మం నుంచి హైదరాబాద్ అయితే వచ్చినాము. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ ఏమైంది టైము. వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ వీళ్ళు ఇంకా తినేసి వెళ్ళండి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మీరు మళ్ళీ అక్కడ దాకా వెళ్ళాలి కదా, మళ్ళీ వెళ్ళి మీరు వండుకొని తిని వెళ్ళేసరికి లేట్ అవుతుంది. అందులో ఒకటి ఇప్పుడు ట్రాఫిక్ కూడా ఉంటుంది ఈ టైంలో.
పప్పు పెడదామా?
మా అమ్మ ఈ రోజు చేసిన పప్పు తిందు.
మీ ఆయన కెమెరా చూపించి వేస్ట్ చూడు చూపించు. మొన్నటి పప్పు పెట్టమా?
ఇప్పుడు నువ్వు ఏం కూరగాయలు తెచ్చినావు?
టమాటా, దోసకాయ, వంకాయ.
ఉసిరికాయ పచ్చడి ఉందా సుందా? ఓకే.
ఏంటి ఓకే, మీకు మీరే ఓకే అనుకుంటున్నాను.
ఇంకా ఇక్కడ తినేసి ఇంకా నైన్కి అట్లా స్టార్ట్ అయిపోతే మీరు తొందరగా వెళ్తారు అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అయినా మేము వెళ్ళేసరికి నైన్ అవుతుంది అనుకో, నైన్ నైన్ థర్టీ అవుతుంది.
అనుకో ఎవరిని అనుకోమంటా అనుకో.
పెడుతుంది ఎందుకంటే మంచిగా టేస్ట్ పెడుతుంది మా ఆయన.
ఆ పునుగు దగ్గర వీడికి ఎప్పుడు గొడవ అయింది. పునుగు పెట్టమ్మ వాడికి.
బజ్జీ పెట్టి ఏంట్రా వేడి చేసి ఇచ్చారు అట్లే ఉంటుంది.
ఇంకా వీళ్ళు వచ్చేటప్పుడు పునుగులు తీసుకొచ్చారు, కాకపోతే టూ ప్లేట్సే.
లేవు అక్కడ.
అయినా వద్దు, ఎందుకు time already seven seven thirty అయింది.
mummy కొద్ది
మళ్ళీ ఇప్పుడు ఐదు తిని మళ్ళీ డిన్నర్ చేసి మళ్ళీ వెళ్ళాలి కదా మేము తొందరగా, అందుకని చెప్పేసి ఏం వద్దని చెప్పా. కాకపోతే వీళ్ళకి పిల్లలకి ఆకలి అవుతుంది కదా జర్నీ చేసినప్పుడు, అందుకని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చినాము. ఇప్పుడైతే ఇంకా కర్రీ కూరగాయలు కూడా ఏం లేవు అనుకుంటా ఇంట్లో.
కూరగాయలన్నీ అయిపోయినట్టు.
అసలు ఎప్పుడు వచ్చినా కూరగాయలు ఉండవు, ఏముండవు వీళ్ళింట్లో అయితే అసలు.
మా ఇంట్లో కూరగాయలు ఉన్నాయి.
ఉమ్.
మేము ఇంకా మంచిగా
పాలు ఒకటే లేవు కానీ పాలు మా ఆయన తాగుదామని లేవు, లేకపోతే ఎప్పుడు పాలు కూడా తాగుతారు కదా.
ఇంకా పాలు ఉండవు, ఏముండవు.
అంటే ఎట్లా చెప్తారు చూడు, మా ఆయన తాగడం వల్ల పాలు ఉండట్లేదు.
అంటే అవును, టీ వాళ్ళు పాలు తాగుతున్నారు.
నువ్వు పొగుడతావో తిడతావో అర్థం కాదు.
నాలుగు సార్లు పాలు పోస్తుంది కాబట్టి
పాలు కూడా నాతోనే తెప్పించేదాన్ని వీళ్ళు. అట్లా ఉంటుంది.
లాస్ట్ వచ్చింది వాడే కాబట్టి.
అట్లయితే మా నాతో తెప్పిస్తారా మీరు?
పాలు పెరుగు ఇంట్లో.
ఫ్యాన్ ఫ్యాన్ వద్దా?
ఎందుకు చల్లనే ఉంది. ఇంకోటి ఖమ్మంలోనేమో ఎండ వేడిగా ఉంది, ఇక్కడికి వచ్చేసరికే వర్షం వస్తుంది.
ఏ ఇక్కడ చలి పెడుతుంది.
వర్షం ఆల్రెడీ మీకు వచ్చేసరికి వచ్చింది, పడిపోయింది, నీళ్ళు చల్లగా ఉంది వాతావరణము.
నీసు వాసన వస్తుంది.
నీ- అన్నానికి నీసు వాసన వస్తుందండి. అంటే కొంచెం ఎండ కొట్టి కొట్టి వర్షం వచ్చినట్టుంది, రోడ్లన్నీ కొంచెం తడిసి ఇవన్నీ కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. అందులో ఒకటి ఇంకా ఈరోజు మళ్ళీ క్రాకర్స్ ఇంకా పేలుస్తూనే ఉన్నారు. నిన్న ఈరోజు ఇంకా అయిపోలేదన్నమాట ఇక్కడ ఫెస్టివల్. ఎక్కడైనా అయిపో నిన్న తెచ్చిన మిగిలితే మిగిలినే ఉంటాయి కదా, అవి కాలుస్తూ ఉంటారన్నమాట. ఈరోజు మా వాళ్ళు మిగిల్చలేదు, నిన్ననే అయిపోచేసారు. అవును, ఏం మిగలలేదు కదా,
ఆ, మిల్క్ తాళ్ళు ఉన్నాయి.
రెండు తాళ్ళు మిగిలినాయి.
తాళ్ళు థ్రెడ్స్ మిగిలినాయి అంట.
ఎందుకు ఆ రెండు
తాళ్ళను ఆ పెద్ద బాబులు
ఏ మామూలు ఉల్లిగడ్డ మామూలా?
ఉల్లిగడ్డ ప్యాకెట్
ఓ సుంత ఏందా అని ఎత్తేసింది ఇట్లా. అవి మామూలు ఇట్లా ఎత్తేస్తేనే ఉంది. అదే పేలుతాయి. తెచ్చినవా సొంత? ఆడనే ఉంచొచ్చినవా?
ఆడే ఉంచిన.
ఆడే ఉంచినవా? ఓకే, వేడికి ఎండకి మంచిగా బాగా పేలుతాయి. ఇంక ఇప్పుడైతే డిన్నర్ చేసేసి తొందరగా స్టార్ట్ అయ్యి మళ్ళీ తొందరగా వెళ్ళకపోతే మళ్ళీ వీళ్ళు లేవరు.
అసలు
మళ్ళీ అందరూ ఇంకా రేపు రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆయన లేస్తారు, మా దీవెన వెళ్తుంది. ఎగ్జామ్స్ అంటే ఇంకా భయం ఉంటుంది.
నువ్వు కొడితే వెదవా అవునా?
ఈ ముక్కు ఏంది, ఏమైంది ఇవి ముక్కు
ఇందాక కోడికి వచ్చింది.
ఏమైనా ఒత్తుకుందా?
కాదు, నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసిన మిర్చి బొమ్మలు.
మా దీవెన ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఆయన చేతితో మిర్చి బాంబు ఇలా చేసింది.
నిజం.
సేమ్ నీళ్ళు పచ్చ.
లక్ష్మీ వంట చేసిన.
అన్నం మర్చిపోయినా.
ఉమా నూనె క్యాప్ రావట్లేదు, కొంచెం హెల్ప్ చేద్దురావా?
కొత్తది అది.
మస్తు మంచిది.
ఓకే, ఇంకా ఫ్రెష్ అవ్వాలి వీళ్ళు. యోధ అన్న వీళ్ళతో ఫ్రెష్ అవుతున్నారు. దీవెన వాళ్ళు స్నానం చేసేస్తారా? ఎలాగైనా పడుకోవచ్చు ఇంకా. ఓకే అండి, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you, thank you so much.
Okay, hello అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే ఇందాక నమస్కారం పెట్టానా పెట్టానా అయిపోయింది. ఓకే, మా దాంట్లో కరెక్ట్గా స్పేస్ అయిపోయింది, మీరు ఎంత దాంట్లో తీస్తున్నారు.
చందన్ నీకు ఇది
ఇంకా ఈరోజు వంటలు అయితే వంకాయ కర్రీ, మా ఉమాకి ఇష్టమైన వంకాయ కర్రీ తింటుందా తినదా తెలియదు. టమాటా పచ్చడి, యోధాకి ఇష్టమైన టమాటా పచ్చడి, నాకు మాకు ఇష్టమైన నాకు అన్న నీకు కూడా ఉసిరికాయ పచ్చడి. ఇంకా ఏమున్నాయక్క నీకు?
ఇంకా చిక్కుడుకాయ, నీకు చిక్కుడుకాయ ఉందిరా, పచ్చిమిరపకాయలు చిక్కుడుకాయ కారం.
గోంగూర పచ్చడి ఉంది, చిక్కుడుకాయ ఉంది.
ఓకే,
సునీత ఇప్పుడు చేసిన ఫ్రెష్ వేసుకో. సునీత
కారం ఏం లేదు,
ఉంది.
చిన్న ప్లేట్ తీసుకురా యోధా, ఏదో ఒకటి.
సాల్ట్ వేయాలా ఏంది? ఓకే అండి, ఇంకా మేమైతే డిన్నర్ కూడా అయిపోయింది, చేసేయడము తినడం అయిపోయింది, ఇంకా బయలుదేరుతున్నాము. ఓకేనా? Thank you, thank you so much, bye.
bye Madhu, వెళ్ళండి Bye.
నువ్వు కూడా మా ఇంటికి వస్తావు అప్పుడు నేను కూడా అట్లే అంటా.
మీ ఇంటికి వచ్చే ప్రసక్తి అయితే లేదమ్మా.
అవునా? సరే చూద్దాం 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 అన్నావు కదా, చూద్దాం వస్తుంది.
వస్తావురా అప్పట్లో రాను నేను.
ఇప్పుడు ఖమ్మానికే ఉంది అన్న, ఇప్పుడు తిరగటానికి ఖమ్మమే ఉంది.
ఓన్లీ దీవెన దీవెన వాళ్ళ ఇంటికి వస్తా.
ఇప్పుడు ఎటు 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 పోవడానికి కూడా లేదు.
అదే అయిపోతుంది.
అదే ఒక్కసారి రెండు సార్లు ఉంది తర్వాత. Thank you, thank you so much, bye.
Thank you, bye bye Madhu.